ఆత్మీయ అభివృద్ధి కూడిక 17వ రోజు కూడికను మరి ఈ వీధినందు ప్రారంభం చేయబడుతుంది. కావున దేవుని ప్రియులారా, తమ్మెల్లరూ త్వరపడి సకాలమందు సిద్ధ మనస్సుతో ఈ కూడికలో చేరి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదములు పొందాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థించుకుందాం. ప్రారంభ ప్రార్థనతో ఆత్మీయ అభివృద్ధి కూడికను ప్రారంభం చేసుకుందాం. ప్రారంభ ప్రార్థన. పరిశుద్ధుడు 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 అని నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుతూ ఉన్నటువంటి ప్రేమ పరిపూర్ణుడా, గొప్ప దేవుడవు, అధిక బల సంపన్నుడవు, ఆరాధనకు యోగ్యుడవైన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభువా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని వాగ్దానము చేసిన దేవుడవు. ప్రతి బిడ్డను ఆయుతపరచండి. పరిశుద్ధాత్ముడా ఈ స్థలంలో సమకూర్చి ప్రభువా మీ ప్రేమ పరిపూర్ణతలోనికి నడిపించి మీ వాక్యమునందు వారిని సజీవములుగా చేసి మీరే మహిమ పొందుమని, ప్రారంభం నుంచి ముగింపు వరకు అన్నిటి యందు మీ కృప చూపి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి రండి ఉత్సాహించి పాడుదుము రక్షణ దుర్గము మనం పాడుతూ దేవుని పరిశుద్ధ నామమును స్తుతించుకుందాం.
పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుధము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహా దేవుడు, ఘనమాహాత్మ్యము గలరాజు, భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరము లాయనవే. రండి ఉత్సాహించి రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించే నాయనదే, సత్యుని హస్తమే భువి చేసే. ఆయన దైవము పాలితులా, ఆయన మేపెడి గొర్రెలము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రోకుదము. ఆయన మాటలు గైకొనినా నయ్యవి మనకెంతో మేలగునో. రండి ఉత్సాహించి పాడువే. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కల్గుగాక. ఆదిని నీప్పుడు ఎల్లప్పుడూ నైనట్లు యుగములు నౌను. ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. Praise the Lord.
నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నూతన బలమును నవనూతన కృపను, నూతన బలమును నవనూతన కృపను నేటి వరకు దయచేయుచున్నావు. నిన్నే ఆరాధింతును పరిశుధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. ఆనందించి తిని అనురాగ బంధాల ఆశ్రయపురం.